అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు బెంగళూరులో బనశంకరిలో ఉన్న
వరప్రద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని
చూపించబోతూ ఉన్నాను. దీన్నే devagiri venkateswaraswamy temple అని కూడా అంటారు.
ఈ గుడిని ఒక చిన్న కొండ మీద నిర్మించారు.
ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా అండ్ చాలా విశాలంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అక్కడ మనం వెళ్తే మాత్రం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. దీనికి ఆపోజిట్లో ఇంకొక గేట్ కూడా ఉంటుంది. సో ఈ గేట్ లోపల నుంచి వెళ్ళగానే మనం రెండు సైడ్ల పచ్చని చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అండ్ రైట్ సైడ్ ఏమో చూడండి ఇట్లా కొబ్బరి చెట్లు, రావి చెట్టు ఇట్లా ఉంటుంది. అండ్ రావి చెట్టు కిందనే మనకి నాగప్రతిష్టలు చేసి ఉంటారు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చి ఒక చిన్న పార్క్ ఉంటుంది. సో చైర్లు అట్లాంటివి, అంటే సిమెంట్ చైర్స్ ఉంటాయి కదా, అట్లాంటివి వేసేసి ఉంటారు. అక్కడ వేసిన చైర్స్ మీద కూర్చొని మనం ఒక జస్ట్ ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నామంటే మనకి ఇంకా ఈ ప్రపంచంతో కనెక్షన్ తగ్గిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఎందుకంటే అంత ప్లెజెంట్గా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మేము అరౌండ్ ఫైవ్ థర్టీ అక్కడ ఉన్నాము. సో ఆ టైంలోనే పక్షులన్నీ చెట్ల మీదకి వచ్చేస్తాయి కదా, సో అంటే ఇళ్ళకు వచ్చేస్తాయి కాబట్టి ఆ కిలకిల రాగాలు వావ్, మెస్మరైజింగ్, అసలు అమేజింగ్ అని చెప్పాలి. నేనైతే అక్కడే కూర్చొని మెడిటేషన్లోకి వెళ్ళిపోదామా, మెడిటేషన్ చేసుకుందామా అన్నంతగా అనిపించింది అనమాట నాకు. ఆ ఎక్స్పీరియన్స్ అయితే నేను మీకు మాటల్లో చెప్పలేను. నిజంగా అంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ గోపురాన్ని చూస్తూ ఉంటే అక్కడున్న ఆ దేవతామూర్తులు విగ్రహాల్ని అవన్నీ ఆ గోపురం మీద ఉన్న వాటిని తీక్షణంగా చూస్తూ ఉంటే వావ్, చెప్పలేనంత ఆనందాన్ని పొందాను నేను. ఈ క్రెడిట్స్ అంతా కూడా మా ఫ్రెండ్కి, ఎందుకంటే తనే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత పెద్ద city and very busy city Bengaluru. So అక్కడ పోయి ఇంత విశాలమైన ఏరియాలో ఒక టెంపుల్, ఒక దేవాలయం ఉండడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆ పక్కన ఇళ్ళ వాళ్ళు ఎంత పుణ్యం చేసుకో ఉంటేనో అంత దగ్గరలో ఆ దేవస్థానం దగ్గరలో ఉండగలుగుతున్నారు. అక్కడ కొలువు తీరిన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఎంత అందంగా అనిపించారు నాకు. స్పెషల్లీ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియులు కదా, సో ఆయన ఆయనకి అంతే అలంకారాన్ని చేశారు. నేను చెప్పాను కదా మీకు చాలా విశాలంగా ఉంటుంది టెంపుల్ అని, ఇదే అన్నమాట.
హాయ్ రూపా.
అదోండి, నేను రెండు గేట్స్ అని చెప్పాను కదా, ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటాయి అండ్ మధ్యలో మనకి ఆలయం ఉంటుందన్నమాట. ఇక్కడ స్తంభం కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు ఆ గోపురానికి ముందు. అండ్ మెట్లు ఆ లోపలికి పైకి ఎక్కి వెళ్ళడం అట్లాంటివి కూడా చాలా బాగా అనిపిస్తాయి. అండ్ ఇది ఒక చిన్న కొండ మీద ఉంది అని చెప్పాను కదా, ఆ కొండని దేవగిరి కొండ. సో అందుకే దీన్ని దేవగిరి వరప్రద వెంకటేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారనమాట.
ఈ దేవాలయం చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతంగా, చాలా పెద్ద పెద్ద చెట్లు, ఇల్లులు, అసలు చాలా కూల్గా ఇక మనం బెంగళూరులో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. మేమున్నది చాలా బిజీ ఏరియా, అంటే మేము ఉండేది. అలాంటిది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి చాలా కూల్గా, క్వైట్గా, కామ్గా అట్లా చాలా బాగుంది. అండ్ దేవాలయం అయితే చెప్పనే అవసరం లేదు, అంత అద్భుతంగా అనిపించింది నాకు. ఈ మెట్లు కూడా చాలా విశాలంగా, నేను చాలా చాలా చాలాసార్లు చెప్తున్నాను, బట్ నిజంగా మీరు అక్కడికి వెళ్తే మీకు అది తెలుస్తుంది. ఆ అనుభూతి మీరు అనుభవిస్తేనే మీకు తెలుస్తుంది కదా. చూడండి గోపురం ఎంత అందంగా ఉందో. అప్పుడే పక్షులన్నీ కూడా అట్లా అట్లా వాలుతూ ఉన్నాయి. సో భలే బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ ఇంత పెద్ద టెంపుల్ కదా, చాలా రష్ ఉంటుందేమో అని అనుకోవద్దు, చాలా పీస్ఫుల్గా ఉంది. మేము ఫైవ్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్ అక్కడ ఉన్నాం. మేము పూజారి తప్ప ఎవ్వరు లేరు. ఫస్ట్ ఆయన ఓపెన్ చేయగానే డోర్స్ మేమే ఉండాం. సో అందుకని దర్శనం చాలా బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకులు కొలువు తీరుంటారు ఇక్కడ. సో అలంకారం అయితే నిజంగా అలంకార ప్రియుడికి అలంకారం చెయ్యాలి అంటే ఎట్లా చేయాలో అలాగే చేస్తున్నారు వాళ్ళు, అంత అందంగా ఉండింది. అండ్ అది చూసిన తర్వాత ఇంచుమించుగా నాకు ఒక హాఫ్ అన్ అవర్ అసలు నేను ఇంకేది ఆలోచించలేకపోయాను, అంత బ్యూటిఫుల్గా అనిపించింది. ఇదోండి మనం ఇటు లోపలికి వెళ్దాం ఇప్పుడు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, మనకి తిరుమలలో కొండెక్కుతున్నట్టు అనిపించింది నాకు. తినే మా ఫ్రెండ్, తిని వల్లే నేను ఈ టెంపుల్కి రాగలిగాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు కనుక ఛాన్స్ వస్తే తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద గేట్లు, ఇక్కడ నిలబడుకుని అంటే వీడియోలో మీకు అంత తెలియకపోవచ్చు కానీ బట్ అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఎంత పెద్ద తలుపులు అని. సో ఈ తలుపులు కొంచెం పైకి ఎక్కి మెట్లెక్కి ఈ తలుపులు దాటుకొని ఇంకో లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొంచెం మెట్లెక్కి అప్పుడు పైకి వెళ్తే మనకి
స్వామివారి దర్శనం అవుతుంది.
నేను దేవతామూర్తులను అయితే చూపించట్లేదు, అంటే గర్భగుడిలో ఉన్న విగ్రహాలను నేను చూపించను, అది అలా చూపించడం ఆపేసి చాలా రోజులు అయిపోయింది. సో అందుకని ఇది లోపల ఉన్న దేవాలయంలో ఉన్న ప్రాంగణం అనమాట. జస్ట్ ఇంకా మెట్లెక్కి పైకి ఎక్కితే మీకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. మీకు అవకాశం వస్తే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోండి. అండ్ ఇంతవరకు వీడియోను వాచ్ చేసినందుకు చాలా thanks.